యేసుక్రీస్తు నామమున అందరికీ వందనాలండి. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మీకు ఒక మంచి మాట చెప్పాలని ఇది జ్ఞాపకం చేస్తున్నాం. మీరు శ్మశానానికి వెళ్ళి వచ్చారనుకో, డైరెక్ట్గా ఇంట్లోకి రానివ్వరు. శ్మశానంకి వెళ్ళి వచ్చావా అయితే తల మీద నీళ్లు జల్లుకో, కాళ్ళు చేతులు కడుక్కో, అప్పుడు ఇంట్లోకి రా. ఇంకా కొంతమంది అయితే ఏం చేస్తారంటే ఏకంగా మీరు స్నానం చేసేయండి, మీరు శ్మశానానికి వెళ్ళిన ఆ దేహానికి ధరించుకున్న బట్టలు కూడా స్నానం చేసేసి ఆ బట్టలు బయటే వదిలేసి చక్కగా టవల్ కట్టుకొని ఇంట్లోకి రండి. అంటే చచ్చిపోయిన శవాన్ని పాతి పెట్టడానికి మనం శ్మశానానికి వెళ్తే ఆ మైలుతో రాకండి అని. అంటే ఇంట్లోకి రావాలంటే స్నానం చేయాలి, ఇంట్లోకి రావాలంటే నీళ్లు జల్లుకోవాలి, ఇంట్లోకి రావాలంటే కాళ్ళు చేతులు కడుక్కోవాలి. అవునా? ఇంకా ఎవరైనా చిన్నపిల్లలు ఉన్న ఇంటికి వెళ్ళామనుకోండి, అవునా? చిన్నపిల్లలు ఇంటికి వెళ్తే వాళ్ళు ఏమంటారంటే, మీరు బయటికి వెళ్ళి వచ్చారు కాబట్టి కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి రండి. నిజంగా అండి, నేను ఒక మాట నేర్చుకున్నాను. ఏం నేర్చుకున్నానంటే, చిన్నపిల్లలు ఇంట్లోకి వెళ్తాట కాళ్ళు చేతులు కడుక్కొని వెళ్ళాలట. శవాన్ని అంటే శ్మశానానికి వెళ్ళొస్తే కాళ్ళు చేతులు కడుక్కోవాలట, వీలైతే పూర్తిగా తానం చేసేయాలట. అవునా? ఆ మైలు బట్టలను విడిచిపెట్టేసి చక్కగా టవల్ కట్టుకొని బట్టలు తొడుక్కొని ఇంట్లోకి రావాలట. అప్పుడు నాకు అనిపించింది, శ్మశానానికి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఇంట్లోకి డైరెక్టర్గా రాకూడదట, బయటికి వెళ్ళి వచ్చిన వాళ్ళు చిన్నపిల్లలు ఇంట్లోకి రాకూడదట. అంటే ఇంట్లోకి రావాలంటే కాళ్ళు చేతులు కడుక్కోవాలి, స్నానం చేయాలి, ఆ మైలు బట్టలతో రాకూడదు, నీళ్లు జల్లుకొని రావాలి అని చెబుతున్నారు కదా. మరి పరలోకం వెళ్ళాలంటే నీ జీవితాన్ని నీ బ్రతుకుని కడుక్కోకన్నా వెళ్ళిపోతానంటే దేవుడు పరలోకానికి నిన్ను నన్ను రాణిస్తాడా? నాకు అనిపించిందండి, నిజమే కదండి. చిన్నపిల్లల ఇంట్లోకి వెళ్ళేటప్పుడట నేను చెబుతాను, అమ్మ మేము బయట అంతా తిరిగి రాలేదు, మా ఇంటికాడి నుంచే వస్తున్నాం, మీరున్న వీధిలోనే ఉన్నామంటే, అయినా కూడా మీరు కాళ్ళు చేతులు కడుక్కొని చిన్నపిల్లల ఇంట్లోకి రావాలి. అంటే చిన్నపిల్లలు ఉన్న ఇంట్లోకి వెళ్ళాలంటే కాళ్ళు చేతులు కడుక్కోవాలట.
శ్మశానానికి వెళ్ళొస్తే కాళ్ళు చేతులు కడుక్కోవాలట, తానం చేయాలట, నీళ్లు చల్లుకోవాలట. మరి పరలోకం వెళ్ళాలంటే, దేవుడున్న లోకానికి వెళ్ళాలంటే ఏమీ కడుక్కోకున్నా, ఏ స్నానం చేయకన్నా, ఏ శుద్ధి లేకన్నా దేవుడు పరలోకానికి రానిస్తాడా అని నాకు అనిపించిందండి. మరి మీకు ఎప్పుడైనా అలాంటి ఆలోచనలు వచ్చాయా? వస్తే మంచోలే, రాకపోతే తెచ్చుకోండి. అది నాకు జ్ఞాపకం వచ్చింది, నిజమే కదా. సత్యం కావాలంటే, సత్యాన్ని తెలుసుకోవాలంటే యేసు దగ్గరికి రావాలి. జీవం కావాలంటే దేవుడు ఎవరు, దేవుడు ఉన్నాడా లేడా, ఇవి అర్థం కావాలంటే దేవుడు ఉన్నాడో లేడో, నరకం స్వర్గం ఉందో లేదో తెలుసుకోవాలంటే యేసు ప్రభువు దగ్గరికి, బైబుల్ దగ్గరికి వచ్చి తీరాలని పరిశుద్ధ గ్రంథమైన బైబులు చెబుతూ ఉంది.